కూలిన పక్కనే ఉన్నటువంటి సెవెన్ హిల్స్ అపార్ట్మెంట్ ప్రహరీ భయంతో పరుగులు తీసినటువంటి స్థానికులు. మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అపార్ట్మెంట్ వాసులు ఆవేదన. ఈ మధ్య కాలంలోనే మాదాపూర్ సంఘటన మరవక ముందే ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో సెల్లార్ నిర్మాణం ద్వారా అపార్ట్మెంట్ ప్రహరీ గోడ కూలింది. సెవెన్ హిల్స్ ఆర్కేడ్ అపార్ట్మెంట్ వాసులు మాట్లాడుతూ కమర్షియల్ కాంప్లెక్స్ కోసం ఎలాంటి అనుమతులు లేనటువంటి సెల్లార్ను తీయటం జరుగుతుంది. ఈ సెల్లార్ పై గతంలో ఫిర్జాదిగూడ కమిషనర్ కు ఫిర్యాదు చేయటం కూడా జరిగింది. కమిషనర్ కు ఫిర్యాదు చేసిన అక్రమంగా సెల్లార్ త్రవ్వుతున్నటువంటి బిల్డర్ కి మాత్రమే మద్దతుగా ఉన్నారు తప్ప మా ఫిర్యాదును పట్టించుకోవటం లేదు. మేమిచ్చిన ఫిర్యాదును పట్టించుకున్నట్లయితే ఈ రోజు ఈ అపార్ట్మెంట్ లో ప్రహరీ గోడ కూలేది కాదు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఫిర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు తప్ప ప్రజల బాగోగులు ఆలోచిస్తలేరని అపార్ట్మెంట్ వాసులు ఆరోపిస్తున్నారు. మేయర్ కూడా పట్టించుకోవటం లేదు. ప్రహరీ గోడ కాకుండా అపార్ట్మెంటే కుంగినట్లయితే ఎన్ని ఫ్లోర్లలో ఉన్నటువంటి కుటుంబాలు ఆగమయ్యే పరిస్థితి ఉండేదని అపార్ట్మెంట్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులకు కూడా ఫిర్యాదు చేశాం. ఇప్పటికైనా అధికారులు మేయర్ చొరవ తీసుకుని సెల్లార్ పర్మిషన్ రద్దు చేయాలని అపార్ట్మెంట్ వాసులు డిమాండ్ చేశారు.
పైసలు లంచాలు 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 అని లంచాలే. అక్కడి నుంచి తీస్తే బాగా వస్తుంది అనుకుంటా క్లారిటీగా. ఏంటి న్యూసా ఇది? పేపరా మీది? ఆ?
మొన్న కంప్లైంట్ ఇచ్చినాం మీకు, ఈ సెల్లర్ తీస్తుర్రని. ఈ కాంపౌండ్ వాల్ మొత్తం కూలిపోయింది చూడండి ఒకసారి. అపార్ట్మెంట్ మొత్తం కూలిన తర్వాత వచ్చి మీరు ఆపుతారా ఏంది పని? ఇగో చూడండి ఒకసారి చూడండి. ఇంత దర్జాగా చేస్తున్నప్పుడు మీ పని ఏంది సార్ చేసేది? ఆపాల్సిన బాధ్యత మీకు లేదా? చూడండి, ఇల్లీగల్గా సెల్లర్ పర్మిషనే లేదు, సెల్లర్ తీస్తున్నారు, సెట్ బ్యాక్ లేదు.
అంతే అంతే. ఆగు, నేను చేస్తా మళ్ళీ. ఇంటికాడే ఉంటా బాయ్.
ఓకే.
నేను వాయిస్ ఇస్తాను దీని గురించి.
కరెక్ట్ కన్నా ఇది అపార్ట్మెంట్ ఏంది?
ఇట్లా జాగుండే మొత్తం వదిలే మొత్తం వాళ్ళకు గోడకు మొత్తం మన గోడకు మొత్తం బాత్రూమ్ కూడా కూడా కూలిపోతుంది, వాచ్మెన్ బాత్రూమ్
పైపులు తెచ్చుకున్నారా మీరు? పైపులు తెచ్చుకున్నారా?
ఆ, అది మొత్తం పోయిందా?
అది మొత్తం పోయింది.
ఇది ఇంత ఇంత మొత్తం పోతుంది లోపలికి.
గదేనా ఎవరాలు అసలు ఎవరు ఇంత ఆయన పర్మిషన్ ఇచ్చింది?
రెండు సార్లు కూలింది.
సెల్లారు ఎంత దవ్వినాడు చూడండి. ఆ?
ఏ కమిషనర్ నేను తీసుకుంది బాబు, అయినా ఉన్న చెత్త నా కొడుకు.
అక్కడ రోడ్డు అగో, అక్కడ రోడ్డు కూడా
ఆ, రోడ్ అంతా గా రేకులేసి సాటు రేకులేసి ఎవరు రాకుండా ఆ?
అక్కడ మెయిన్ రోడ్డు సాజీంద్ర యోగా కమాన్ తర్వాత కట్టుకోవాలి.
గా అమ్మవారి గట్ల లోపల గదేనా రోడ్డు?
అగో కమాంది కూడా ఆక్యుపై చేసేసారు.
గదేనా అమ్మవారిది కూడా లోపలికి పెట్టినారు. ఆ?
అంటే రోడ్డు ప్లేస్ లో కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నాడు స్ట్రాంగ్ అటు చేసుకుంటారు.
ఖాళీ అదే.
పేరు Lakshmikanth Reddy, seven hills arcade, Bharatpuri colony వాసిని. మా వెనకల ఎస్వి మన రాఘవేంద్ర పక్కన కమర్షియల్ కాంప్లెక్స్ కి అనాథరైజ్ సెల్లార్ కన్స్ట్రక్షన్ చేస్తుండ్రు. దీని గురించి మున్సిపల్ కమిషనర్ గారికి పిఎస్ లో కూడా కంప్లైంట్ చేసినా ఎలాంటి చర్యలు లేవు. ఈ రోజు morning almost all one week ten days నుంచి వర్క్ ఆపుతున్నా, అప్పుడు ఆపుతున్నారు, మళ్ళీ నైట్ టైంలో వర్క్ చేస్తున్నారు. ఈ రోజు మార్నింగ్ అవర్స్ లో మళ్ళీ వర్క్ స్టార్ట్ చేయడం వల్ల మా ప్రహరీ గోడ అనేది కూలిపోవడం జరిగింది. దీని మీద మళ్ళీ మేము పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ చేశాము. సో లేడీస్ అందరు భయభ్రాంతులకు, పిల్లలు కూడా భయభ్రాంతులకు గురయ్యారు ఈ కో- కోల్పోవడం వల్ల. మొన్న ఇన్సిడెంట్ సేమ్ గచ్చిబౌలిలో కూలిపోయింది. సేమ్ ఇలాంటిది కాకుండా చట్టపరమైన చర్యలు మున్సిపల్ నుంచి కానీ పిఎస్ తరఫు నుంచి కానీ తీసుకోవాల్సిందిగా మీ ద్వారా ఆ, విజ్ఞప్తి చేస్తున్నాం.
నుంచి పని స్టార్ట్ చేసినారు నెల రోజుల నుంచి. ఆ? మరి ఇది ఇప్పుడు అపార్ట్మెంట్ సెల్లర్ పర్మిషన్ ఎట్లా ఇస్తారండి? పర్మిషన్ లేదు కదా. ఇప్పుడు బయ బయట ఎక్కడ లేదు కదా, గవర్నమెంట్ ఎక్కడ లేదు కదా. మరి మా దాంట్లో ఇప్పుడు పర్మిషన్, రేపు పొద్దున బిల్డింగ్ కూలుతుందండి, ఎవరు బాధ్యులు? ఒక మాట మీరు చెప్పండి. మేము గ్యాప్ వదిలిపెట్టి కట్టుకున్నాం ఇల్లు, మరి ఇట్లా ఈ గ్యాప్ లేదు ఏం లేదు. వాచ్మెన్ ఏమో బాత్రూమ్ పొద్దున ఇక్కడ ఉన్నదంట. ఆ అమ్మాయికి ఏమన్నా అయితే ఎట్లా ఉంటుందంటే గోడ కూలి ఆ అమ్మాయికి ఏమైనా ప్రాబ్లం అయితే ఇలా ఆ పిల్ల చనిపోతుండే కదా. గోడ కూలిపోయింది, ఆ పిల్ల అక్కడనే బట్టలు వండుకుంటుంది. చిన్న పాపను రోజు పెట్టుకుని అక్కడ పని చేసుకునేది. ఇంక ఇలా ఏందో కర్మ అక్కడ పెట్టుకున్నదంట, పిల్లని ఏం పని చేసుకుంటుంది. మొత్తం కూలిపోయిందంటే ఒకటేసారి దెబ్బకున్న సార్ పిల్లలు గిల్లలు అందరం ఇంతమంది పదిహేను పోర్షన్లు ఆ అందరం ఆగం ఆగం అవుతున్నాం. రేపు పొద్దుగాల బిల్డింగ్ కూలుతుందండి, ఎవరు బాధ్యులు చెప్పండి? ఆ? ఆ? షుగర్ పేషెంట్లు, బీపీ షుగర్, ఇక నైట్ అంతా పని చేస్తారండి. కంప్లైంట్ ఇస్తాము, వస్తారు, ఆపుతారు, మళ్ళీ ఎంబడ మళ్ళీ రెండు ఒక పది నిమిషాలు కాగానే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఆ? ఏ ఏంది ఇది? ఉండాలా మేమే ఇల్లు ఇడిచిపెట్టుకోమంటారా? మరి ఇట్లా భయం పెట్టుకొని ఈడ ఎట్లుంటాం చెప్పండి? ఆ? లక్ష లక్షలు పోసి కొనుక్కొని వచ్చి ఏంది ఈ బాధ ఏంది మాకు? ఆ? అది ఇంత గింత కూడా మీరు చూడండి ఒకసారి, ఇంత కూడా గ్యాప్ లేదు. ఉం? అదేనా?
నా పేరు సరిత, భరత్పురి కాలనీ. ఇది సెవెన్ హిల్స్ అపార్ట్మెంట్. ఇది అపార్ట్మెంట్ పని పది ఇప్పుడు పదిహేను ఇరవై రోజుల నుంచి స్టార్ట్ అయ్యింది. సెల్లార్ పర్మిషన్ లేకుండానే కన్స్ట్రక్షన్ కట్టడం స్టార్ట్ చేశారు. తవ్వడం కూడా night day and night work అవుతుంది. తవ్వడం కూడా డే అండ్ నైట్ స్టార్ట్ చేశారు, వర్క్ స్టార్ట్ చేశారు. ప్రాబ్లం అవుతుంది, నైట్ టైంలో పని చేస్తున్నారు, ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి కాల్ చేస్తే సరే అన్నారు. అప్పటి వరకు మళ్ళీ పది నిమిషాలు ఆపడం, తర్వాత స్టార్ట్ చేయడం అవుతుంది. ఇల్లీగల్ గా పర్మిషన్ లేకుండా సెల్లార్ తోటి, సెల్లార్ ఇల్లీగల్ పర్మిషన్ వల్ల ఇది అవుతుంది, ప్రాబ్లం అవుతుంది. అదే చూడాలనేసి దీనివల్ల ఇప్పుడు ఇది దీని నడవడానికి త్రీ ఫీట్స్ ఉండే, దాని అవతలకు కూడా త్రీ ఫీట్స్ వదిలేసి ఉన్నది మా మా ఈ అపార్ట్మెంట్ the జాగా. కాకపోతే వాళ్ళు అది కూడా తీసేసుకొని మెయిన్ గోడకి తీయడం వల్ల మొత్తం పడిపోయింది. పొద్దున మేము ఇంట్లో ఉన్నాం, ఆ వాచ్మెన్ ఆమె పని చేస్తుంది, బయట మాట్లాడదామని బయటకు వచ్చినాం, మా వెనకాలకు మొత్తం పడిపోయింది. అప్పుడే అక్కడే ఉన్నప్పుడే పడిపోయింది. ఇంకొద్దిగా అయితే వాచ్మెన్ ఆమె లోపలికి పడిపోతుండే. దానివల్ల ప్రాబ్లం అవుతుంది. కన్స్ట్రక్షన్ పర్మిషన్ ఎట్లుందో అట్లా కట్టుకోమనండి, మాకు ప్రాబ్లం ఏం లేదు. కానీ పర్మిషన్ లేకుండా కట్టేది మాత్రం ఆపాలని కోరుకుంటున్నాం, అంతే.
అంతే ఆపవలసిందే. నుంచి పని స్టార్ట్ చేసినారు నెల రోజుల నుంచి. ఆ? మరి ఇది ఇప్పుడు అపార్ట్మెంట్ సెల్లర్ పర్మిషన్ ఎట్లా ఇస్తారండి? పర్మిషన్ లేదు కదా. ఇప్పుడు బయ బయట ఎక్కడ లేదు కదా, గవర్నమెంట్ ఎక్కడ లేదు కదా. మరి మా దాంట్లో ఇప్పుడు పర్మిషన్, రేపు పొద్దున బిల్డింగ్ కూలుతుందండి, ఎవరు బాధ్యులు? ఒక మాట మీరు చెప్పండి. మేము గ్యాప్ వదిలిపెట్టి కట్టుకున్నాం ఇల్లు, మరి ఇట్లా ఈ గ్యాప్ లేదు ఏం లేదు. వాచ్మెన్ ఏమో బాత్రూమ్ పొద్దున ఇక్కడ ఉన్నదంట.
ఆ అమ్మాయికి ఏమన్నా అయితే ఎట్లుంటుండంటే గోడ కూలి ఆ అమ్మాయికి ఏమైనా ప్రాబ్లం అయితే ఇలా ఆ పిల్ల చనిపోతుండే కదా. గోడ కూలిపోయింది, ఆ పిల్ల అక్కడనే బట్టలు పిండుకుంటుంది. చిన్న పాపను రోజు పెట్టుకుని అక్కడ పని చేసుకునేది. ఇంక ఇలా ఏందో కర్మ అక్కడ పెట్టుకున్నదంట, పిల్లని ఏమి పని చేసుకుంటుంది. మొత్తం కూలిపోయిందండి ఒకటేసారి దెబ్బకున్న సార్. పిల్లలు గిల్లలు అందరం ఇంతమంది పదిహేను పోర్షన్లు ఆ, అందరం ఆగం ఆగం అవుతున్నాం. రేపు పొద్దుగాల బిల్డింగ్ కూలుతుందండి, ఎవరు బాధ్యులు చెప్పండి? ఆ? ఆ? షుగర్ పేషెంట్లు, బీపీ షుగర్, ఇక నైట్ అంతా పని చేస్తారండి. కంప్లైంట్ ఇస్తాము, వస్తారు, ఆపుతారు, మళ్ళీ ఎంబడ మళ్ళీ రెండు ఒక పది నిమిషాలు కాగానే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఆ? ఏ ఏంది ఇది? ఉండాలా మేమే ఇల్లు ఇడిచిపెట్టుకోమంటారా? మరి ఇట్లా భయం పెట్టుకొని ఈడ ఎట్లుంటాం చెప్పండి? ఆ? లక్ష లక్షలు పోసి కొనుక్కొని వచ్చి ఏంది ఈ బాధ ఏంది మాకు? ఆ? అది ఇంత గింత కూడా మీరు చూడండి ఒకసారి, ఇంత కూడా గ్యాప్ లేదు. ఉం? అదేనా?